చాలా మంది maggam work blouses అడుగుతున్నారు కదా, సో maggam work blouses మన దగ్గర వచ్చేసాయి చూడండి. సో ఈ విధంగా మనకి maggam work and colour option ఉంది. వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి వర్క్ అన్నమాట. బ్యాక్ నెక్ maggam work and ఇది వచ్చేసి మనకి hands hands and front neck. So complete మగ్గం వర్క్లో ఉంటుంది చూడండి. హ్యాండ్ చాలా బాగుంది కదా. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. కలర్ ఆప్షన్ చాలా రీజనబుల్లో ఇస్తానండి, చాలా చాలా రీజనబుల్లో ఇస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్, పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో మనకి ఇది వచ్చేసి నెక్ అనమాట. ఇది వచ్చేసి మనకి నెక్, maggam work neck. Maggam work ఇంత వర్క్ చేయించుకోవాలి అంటే ఖచ్చితంగా మనం ఏ ఫైవ్ థౌజండ్ పెట్టాలి. రీజనబుల్లో ఇవ్వబోతున్నా చూడండి, మంచి క్వాలిటీలో ఉంటుంది. సో పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. పట్టు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. సో నెక్ పార్ట్ ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్ అనేది వస్తుంది అనమాట, ఫినిషింగ్. అండ్ ఇది వచ్చేసి మనకి hands with front neck. So ఇది ఫ్రంట్ నెక్. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. సో గ్రీన్ పట్టు క్లాత్ తోటి. సో హ్యాండ్ ఇంత హ్యాండ్ చేయించుకోవాలి అనేసి అంటే ఎంత అవుతుంది కదా మనకి, కాస్ట్ చాలా అవుతుంది కదా. గ్రీన్ కలర్ హ్యాండ్స్ చాలా బాగా వచ్చాయి. Green and neck part. So ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలండి. maggam work చాలా బడ్జెట్లో ఇవ్వబోతున్నా. వేలు వేలు పెట్టి చేయించుకున్న maggam work చాలా బడ్జెట్లో ఇవ్వబోతున్నా. నెక్స్ట్ maggam work design. So hand అయితే చాలా చాలా గ్రాండ్ ఉంది. సో ఎంత గ్రాండ్ వచ్చింది కదా, పట్టు శారీకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఫుల్ గ్రాండ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. సో స్టిచ్ చేయించుకున్నా చాలా బాగుంటుందండి. స్టిచ్ చేయించిన హ్యాండ్ చాలా గ్రాండ్గా వస్తుంది. అండ్ మనకి బ్యాక్ నెక్, ఇది బ్యాక్ నెక్ చాలా బాగా వచ్చింది. బ్యాక్ నెక్ హ్యాండ్ అంతే గ్రాండ్ వచ్చింది. అండ్ బ్యాక్ నెక్ డిజైన్ కూడా చాలా గ్రాండ్ ఉంది చూడండి, చాలా గ్రాండ్ ఉంది. నెక్స్ట్ అండి,
ఒకే డిజైన్ కాదు, వేరు వేరు.
సో నెక్స్ట్ డిజైన్ మగ్గం వర్క్లో. సో హ్యాండ్ చూసారా, ఫుల్ గ్రాండ్గా చేసాము. హ్యాండ్ అయితే వచ్చి చాలా చాలా గ్రాండ్ ఉంది. ఈ విధంగా maggam work అన్నమాట. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్. సో ఇదంతా మనకి బ్యాక్ నెక్.
అండ్ ఇందులో నెక్స్ట్ అండి మగ్గం వర్క్లో మరో డిజైన్ అనమాట. సో హ్యాండ్ చూసారా, చాలా బాగుంది. సో పట్టు చీరకైతే ఎక్సలెంట్గా ఉంటుంది హ్యాండ్. సో హ్యాండ్స్ చూడండి చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసి నెక్ పార్ట్, నెక్ పార్ట్ ఈ విధంగా వచ్చింది. So front and back neck, hand అయితే చాలా గ్రాండ్ ఉంది, చాలా చాలా గ్రాండ్ ఉంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో నెక్ పార్ట్ మస్తుంది కదా, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా హ్యాండ్ అయితే ఇంకా బాగుంది, చాలా బాగా వచ్చింది హ్యాండ్. ఇంకా ఇది స్టిచ్ చేస్తే ఎంత బాగుంటుంది, స్టిచ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. And colour orange. So కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Maggam work blouses, handmade maggam work blouses, handmade work అండి ఇదంతా వచ్చి మనకి హ్యాండ్మేడ్ మగ్గం వర్క్. ఆరెంజ్ కలర్ కూడా చాలా బాగుంది కదా. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. యాక్చువల్లీ లిమిటెడ్ స్టాక్, టెన్షన్గా ఉంది నాకు, అందుకే ఒక్కొక్క పీస్ ఎంతమంది అడుగుతారో. బట్ రీస్టాక్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా, థౌజండ్ పీసెస్ క్వాంటిటీ కావాలన్నా చేపిస్తాను. బట్ మగ్గం వర్క్ కాబట్టి లేట్ అవుతుంది. నెక్ పార్ట్ చాలా బాగుంది, నెక్ పార్ట్ బాగుంది. అండ్ ఈ డిజైన్ హ్యాండ్స్ కూడా బాగున్నాయి, హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. నాకు ఒక పట్టు శారీకి సేమ్ ఇదే design, blue, royal blue, dark royal blue, dark royal blue with మనకి నెక్ పార్ట్. మంచి పట్టు ఐటమ్ అండి, క్లాత్ కూడా మనకి పట్టు వస్తుంది. So next neck part and ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ. సో ఈ విధంగా వస్తుంది హ్యాండ్ వచ్చేసి. Hand and neck part. Actually stitch చేస్తే మీ అందరికీ లుక్ అర్థమవుతుంది, స్టిచ్ చేస్తే చాలా బాగా అర్థమవుతుంది లుక్. నెక్స్ట్ వచ్చేసి green, peacock green, neck part peacock green అండి, డల్గా పడుతుంది. ఆనంద్ బ్లూ షేడ్ గ్రీన్ ఉంటుంది కదా, సో ఆ combination. So next blue, హ్యాండ్ చాలా బాగుంటుంది హ్యాండ్ స్టిచ్ చేస్తే. నాకు సేమ్ ఒక పట్టు శారీకి ఉందన్నమాట. నెక్స్ట్ పింక్, పింక్లో షేడ్స్ మనకి maggam work blouses reasonable ప్రైస్లో ఉండబోతున్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ ఒక గ్రాండ్ బ్లౌజ్ అండి, పెళ్లి కూతుర్లకు కూడా చాలా మంచి డిజైన్ అనమాట. సో ఎంత బాగుంది చూడండి, ఫుల్ గ్రాండ్గా ఉంది, కంప్లీట్ maggam work అనమాట. సో మనకి ఇది బ్లౌజ్ స్టిచ్ చేసినా సరే చాలా బాగా వస్తుంది, హ్యాండ్కి హెవీగా ఫుల్ గ్రాండ్గా వస్తుంది. అసలు ఎంత మంచి డిజైన్ చూడండి, చాలా బాగుంది కదా, డిజైన్ చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి బ్యాక్ నెక్, సో ఇది వచ్చేసి నెక్ అనేది వస్తుంది అనమాట. So front neck, back neck and hand అయితే చాలా నచ్చింది నాకు, ఫుల్ గ్రాండ్గా, ఇంత గ్రాండ్ అయిపోతుంది హ్యాండ్ చేస్తే. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. So excellent design.